ఒక్క ఫార్ములా తోటి మీరు బ్లౌజ్ కటింగ్ అనేది చేశారంటే ఎక్కడే కానీ బ్లౌజ్కి ముడతలు రావు. అలాగే సంక దగ్గర టైట్ రావడం, ఒక గీత మాత్రం పడటం అలా ఏమీ రావన్నమాట. అలాగే భుజాలు అనేవి జారకుండా ముడతలు రాకుండా ఉండాలంటే నేను ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే మంచి మంచి టిప్స్ అయితే చెప్పాను. నెక్ లూజ్ లేకుండా ఉండాలంటే కూడా మంచి టిప్స్ అయితే చెప్పాను. చివరి వరకు అయితే చూడండి, అర్థమవుతుంది.
లెక్కలతో ఒక ఫార్ములా యూజ్ చేసుకొని బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలనేసి చెప్తానండి. ఇది ఇంక ఈ పద్ధతి అయితే ఎవరి బ్లౌజులకైనా కానీ ఇట్టే దించేసేయచ్చు, అంతే ఈజీగా అయితే ఉంటుంది. ఏమంటే మనకు ఒక్క లెక్కసారం అనేది తెలియాలన్నమాట. అది కూడా మీకు ఒక మొబైల్ దగ్గర ఉంటే కనుక మొబైల్ దగ్గర పెట్టేసుకొని ఈ లెక్కసారం అయితే చేసేసుకోండి, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి నాకు లైనింగ్ బ్లౌజ్ ఏం కాదండి, ఇది టూ బెడ్ జాకెట్ బ్లౌజ్ అనమాట. ఈ టూ బెడ్ జాకెట్ బ్లౌజ్ కూడా నేను డిజైన్ అయితే వేస్తున్నాను. సో అందుకంటే ముందు మనకి ఇట్లా డబుల్ మడత వేసేసుకొని కింద ఎక్కువ తక్కువ ఉంటాయి కదా, వాటిని అయితే తీసేసుకోండి. ఈ ఫార్ములా చాలా ఈజీగా ఉంటుందండి. ఏమంటే మన దగ్గర మొబైల్ ఉంటే ఈ ఫార్ములాని అట్లా పెట్టేసుకోవచ్చు, లేదంటే మీరు మొబైల్లోనే ఒకసారి అన్ని కొలతలు ఇట్లా మార్క్ చేసుకొని రాసి పెట్టుకోండి ఒక పేపర్లోన, ఉండిపోతుంది అట్లాగే. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా సంఖ అనేది పెట్టేసుకోండి. మనం ఇది వచ్చేసి ఈ ఫార్ములా తోటి అంటే మనం ఇప్పుడు లెక్కలతో మన ఫార్ములా అనేది చూపిస్తున్నాను. మనకి ఇది వచ్చేసి మనకు ఆల్తీ బ్లౌజ్ లేకుండా చూసుకోవచ్చు అనమాట. ఇది ఒకవేళ ఆల్తీ బ్లౌజ్ ఇచ్చినా మాకు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే కుట్టాలి అన్నప్పుడు మాత్రం ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది నేను చాలా వీడియోస్లలో చెప్పాను. ఒకసారి అయితే ఆ వీడియోస్ అయితే చూడండి. సో ఇప్పుడు వచ్చేసి నేను కింద ఎక్కువ తక్కువలు అనేది కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి నాకు ఈ సైజ్ బ్లౌజ్ వచ్చేసి 38 అనమాట. ఈ సైజ్ వచ్చేసి 38 సైజు. సో ఇప్పుడు వచ్చేసి మనకు 38ను 4 భాగాలు చేసుకుంటే ఎంతైతే వస్తుంది, ఇట్లా 38 దగ్గరికి టేప్ని ఇట్లా చూసేసుకోండి. ఇట్లా చూసేసుకుంటే 4 భాగాలు చేసేసుకోవాలన్నమాట. దీన్ని ఇట్లా చూసుకుంటే మనకు కరెక్ట్గా వెనకల భాగం ఎంత అనేది తెలిసిపోతుంది. సో చూడండి, నాకు 9.5 అయితే వచ్చింది. 9.5 మనకు ఇది ఎగ్జాక్ట్గా కుట్టుపడే మార్కింగ్ అనమాట. ఒక పైన కూడా ఇట్లా మార్కింగ్ చేసుకోండి. నాకు ఇది టూ బెడ్ జాకెట్ చాలా చిన్నది అయితే ఇచ్చారండి. వీళ్ళు వచ్చేసి 38 వాళ్ళకు క్లాత్ అనేది తక్కువ ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇది అనేది మనకి ఎగ్జాక్ట్గా కుట్టుపడే మార్కింగ్. సో అందుకోసం వచ్చేసి ఒక మార్కింగ్ అయితే చేసాను. అలాగే ఫ్యూచర్లో అలా అయితే కుట్టుకోవడం కోసం వచ్చేసి నేను ఇక్కడ 1.5 ఇంచెస్ తీసుకున్నాను. మన క్లాత్ అనేది చిన్నది ఇచ్చారు వీళ్ళు. సో అందుకోసం వచ్చేసి నేను 1.5 ఇంచెస్ మీద క్లాత్ అనేది తీసుకుంటున్నా. మీరు దగ్గర క్లాత్ ఎక్కువ ఉంటే 2 ఇంచులు అనేది ఎగ్జాక్ట్గా 2 ఇంచులు అనేది తీసుకోండి. ఫ్యూచర్లో లావ్ అయితే క్లాత్ మనకు బ్లౌజ్ అనేది వేస్ట్ అయిపోవు. సో చూడండి, ఇక్కడ ఈ విధంగా మార్క్ చేసి పెట్టేశాను. ఇప్పుడు బ్లౌజ్ పొడవు అనేది చూసుకుందాం. బ్లౌజ్ పొడవు వచ్చేసి నాకు 14.5, 14.5కు ఒక 1 ఇంచ్ అనేది కలుపుకొని 15.5 అనేది ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఇదే మార్కింగ్ ఈ చివరను కూడా వేసుకోవాలా, మనం లూజ్ మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇక్కడ ఒక బాక్స్ షేప్ అనేది కొట్టుకోండి. ఈ బాక్స్ అనేది కొట్టుకోవాలనేది అంటే ఏం లేదండి, ఒక మనకు లైన్స్ అనేవి చక్కగా రావటం కోసం అనమాట. ఒకవేళ మీరు లైన్స్ అనేవి కొట్టుకోకపోయినారనుకోండి, క్రాసులు పోయినాయి అనుకోండి, ముడతలు వచ్చే అవకాశం ఉంటుంది, లేదంటే టైట్ వచ్చే అవకాశం ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి వీళ్ళ నెక్ ఇక్కడ మనం నడుము పట్టి సపరేట్ జాయింటింగ్ చేసుకుంటాం కదా, అందుకోసం వచ్చేసి ఒక అర్ధ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. అక్కడ నుంచి ఒక 4 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్, అంటే వీళ్ళ ఆల్తి బ్లౌజ్ ప్రకారం అయితే 4 ఇంచులు అయితే ఉంది. సో ఇంకో దాని పైకి ఒక అర్ధ ఇంచు మీద ఇట్లా పైకి అయితే మార్క్ చేసుకోవాలి. ఇది మనం హెమ్మింగ్ చేసుకుంటాం కాబట్టి.
ఇప్పుడు చూడండి, అలాగే షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, సంఖ ఎంత పెట్టుకోవాలి అనేది చిన్న లెక్కలతోటి ఫార్ములా అనేది ఉంటుంది, చూసేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఇది ఎన్నో సైజ్ బ్లౌజ్ అన్నాను, 38 సైజ్ బ్లౌజ్. ఈ 38ను 4 భాగాలుగా చేసుకోవాలి, 6 భాగాలుగా చేసుకోవాలి. 4 భాగాలుగా చేసుకుంటే చెస్ట్ మార్కింగ్ వస్తుంది, 6 భాగాలుగా చేసుకుంటే షోల్డర్ వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది మనకు 38 డివైడెడ్ బై 6 పెట్టేసుకుంటే మనకు 6.3 అయితే వచ్చింది. చూడండి, 38 డివైడెడ్ బై 6 క్యాల్కులేటర్లో కొట్టండి, ఇలా మీకు ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇంకెవరి సైజ్ బ్లౌజులకైనా కానీ ఈ ఫార్ములా అనేది వాడండి, ఓకేనా. ఇప్పుడు నాకు ఎంత వచ్చింది, 6.3. ఇంకా దీని పక్కల 3 తర్వాత ఎన్ని వచ్చినా ఇంకా మనకు సంబంధం లేదు. ఒక పాయింట్ పక్కన ఎన్నో ఏదైతే వస్తుందో నెంబరు, ఆ నెంబర్ మాత్రమే మనం లెక్కసారంలోకి అయితే తీసుకుంటాం, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నాకు ఒకవేళ 40 వచ్చింది అనుకోండి, 40 డివైడెడ్ బై 6 వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, 40 డివైడెడ్ బై 6 వేసుకుంటే 6.6 అయితే వచ్చింది. ఇట్లా అనేది మనము సంఖ్య అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు షోల్డర్ ఎంత తీసుకోవాలనేసి చెప్తాను. షోల్డర్ వచ్చేసి ఇది డీప్ నెక్ బ్లౌజ్ కదా, చూడండి ఇక్కడ వచ్చేసి నాకు 10.5 అయితే వచ్చింది. అంటే 9.5 కంటే ఎక్కువ ఉంది అనుకోండి నెక్, అది మనకు డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి నాకు deep neck blouse. Deep neck blouse కాబట్టి మామూలు విధంగా మనకి ఇక్కడ సంఖ్య ఎంతైతే తీసుకుంటామో అంతే షోల్డర్ కోసం కూడా తీసుకోవాలి. కానీ ఇక్కడ వచ్చేసి మనకు డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి దాదాపు వీళ్ళకి 5.5 సైజ్ అయితే సరిపోతుంది అనమాట. 5.5 బ్లౌజ్ అయితే సరిపోతుంది షోల్డర్, ఓకేనా. ఇదే కొలతలు మీరు ఆల్తీ బ్లౌజ్ ఇట్లాంటిది వచ్చింది అనుకోండి మీకు, అంటే ఆల్తీ బ్లౌజ్ లేకున్నా ఈ ఫార్ములా అనేది వాడొచ్చు. ఆల్తీ బ్లౌజ్ ఉన్నా ఒకవేళ ఆల్తీ బ్లౌజ్ సరిగా లేదన్నప్పుడు కూడా ఈ ఫార్ములా అనేది వాడండి, ఓకేనా. లేదు మాకు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే కుట్టాలి అంటే ఆల్తీ బ్లౌజ్ సంఖ్య ఎంతైతే ఉంటుందో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేసేసేయండి. నేను చాలా వీడియోస్లో అయితే చూపించాను. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు షోల్డర్ అనేది మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు సంఖ్య ఎంత అని చెప్పాను నేను, ఇది షోల్డర్ వచ్చేసి 5.5. ఇంకా ఎంత లావు ఉన్నా ఏమున్నా ఈ షోల్డర్ అనేది పెంచొద్దండి డీప్ నెక్ బ్లౌజ్లకి, ఓకేనా. అంటే మనకి ఇక్కడ వచ్చేసి మనకు షోల్డర్ సంఖ వచ్చేసి 6.3 వచ్చిందనమాట. అంటే మనకు దాదాపు 6 అనుకోవాలి షోల్డర్. దాంట్లో ఒక అర్ధ ఇంచు తీసేసుకొని 5.5 మార్క్ చేసుకుంటే మనకు షోల్డర్ అనేది ఎగ్జాక్ట్ షోల్డర్ అనేది వచ్చేస్తుంది. లేదంటే మనకు ఎక్కువ పెట్టేసుకున్నాం అనుకోండి ముడతలు వచ్చేస్తాయి. అలాగనే తక్కువ పెట్టేసుకున్నాం అనుకోండి పట్టదు, ముందు జాకెట్ అనేది సంఖ దగ్గర టైట్ అయిపోతుంది, జాకెట్ అనేది తిరగదు, చెస్ట్ భాగం వరకు రాదనమాట, టైట్గా పట్టేసినట్టుగా ఉంటుంది. సో కరెక్ట్గా ఈ డీప్ నెక్ బ్లౌజ్లకి ఖచ్చితంగా 5.5 అయితే షోల్డర్ తీసేసుకోండి. అలాగే వచ్చేసి సంఖ కోసం వచ్చేసి ఎంత చెప్పాను, ఇది 38 ఇంచుల సైజ్ బ్లౌజ్ కాబట్టి 38 డివైడెడ్ బై 6 వేసుకుంటే మనకు 6.3 అయితే వచ్చింది. ఇదే మార్కింగ్ సంఖ డౌన్ కోసం అయితే తీసేసుకోవాలి. 6.3 దగ్గర అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. అదే మార్కింగ్ ఈ క్లాత్ చివరన్న కూడా చేసుకోండి. మనకు లైన్స్ అనేవి క్రాస్గా ఉండకూడదు అనమాట. అందుకోసం క్రాస్గా పోయినాయి అనుకోండి ముడతలు వచ్చే అవకాశం ఉంటుంది, టైట్ వచ్చే అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం స్కేల్ అనేది వాడండి. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, నీట్గా ఫినిషింగ్ అనేది ఇచ్చేద్దాం. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ఎల్ షేప్లో ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఇక్కడ వచ్చేసి ఖచ్చితంగా 1.5 అనేది పెట్టేసుకోండి 38 సైజ్ బ్లౌజ్కి ఈ విధంగా.
రౌండ్ షేప్ అనేది క్లిక్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకు షోల్డర్ తీసేసుకున్నాము. ఇప్పుడు నెక్ విడ్త్ ఎలా తెలుసుకోవాలి అంటే ఇప్పుడు చూడండి, ఈ సైజు ఇక్కడ నుంచి 3 ఇంచులు అనేది షోల్డర్ కోసం అయితే తీసేసుకోండి. తర్వాత ఇక్కడ 3 ఇంచులు షోల్డర్ కోసం అయితే తీసేసుకున్నాము. ఇక్కడ మిగులుతుంది కదా, మిగిలేది ఎంతైతే ఉంటుందో అది మనకు నెక్ విడత అనమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి నాకు ఇక్కడ 2.5 అయితే వచ్చింది. అదే 2.5 ఇక్కడ మార్క్ చేసేస్తున్నాను. బాగా బ్రాడ్ తొడిగే వాళ్ళకి కనుక ఇక్కడ 3 ఇంచులు అయితే తీసేసుకోండి. నేను వీళ్ళు కొంచెం తక్కువ తొడుగుతారనమాట. సో అందుకోసం వచ్చేసి నేను ఇక్కడ 2.5 తీసేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఇక్కడ 2.5 ఉన్నప్పుడు ఇక్కడ 3 ఇంచులు అనేది కంపల్సరీగా తీసుకోవాలి. కానీ వీళ్ళకి ఇష్టం ఉండదు అనమాట బ్రాడ్గా ఉండడం. సో అందుకోసం వచ్చేసి నేను వీళ్ళవి ఆల్రెడీ నేను కాల్తీ బ్లౌజ్ లేకుండా కుట్టేస్తుంటానండి. అందుకోసం మీకు ఈ మెథడ్ అనేది ఫాలో అవుతున్నాను. వీళ్ళకి కరెక్ట్గా అద్దినట్టుగా బ్లౌజ్ అనేది కుదురుతుంది. సో చూడండి, ఈ విధంగా అయితే పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర రౌండ్ షేప్ అనేది చేసుకోవాలి. మనకు రౌండ్ మేడ అయితే రౌండ్ మేడ, స్క్వేర్ నెక్ అయితే స్క్వేర్ నెక్, స్టార్ నెక్ అయితే స్టార్ నెక్. అంతే అండి. ఈ ఫార్ములా, ఇది ఒక్క ఫార్ములా తెలుసుకున్నారంటే షోల్డర్ సంఖ్య ఈజీగా అర్థమైపోతుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకు నడుము ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. నడుము వీళ్ళది నడుము వచ్చేసి 33 ఇంచులు అనమాట. 33 ఇంచులు 4 భాగాలు చేసుకుంటే ఎంతైతే వస్తుందో కింద మార్క్ చేసుకోవాలి. అప్పుడు 33 ఇంచుల్ని ఇట్లా 4 భాగాలుగా చేసేసుకోండి. ఇట్లా టేప్ను ఇట్లా మడత పెట్టేసుకొని చూసుకుంటే మనకు ఎగ్జాక్ట్గా అయితే వచ్చేస్తుంది. నాకు ఇక్కడ వచ్చేసి 8.2 గీతలు అయితే వచ్చింది. 8.2 గీతల్ని ఇక్కడ మార్క్ చేస్తున్నాను. అలాగే మనము సైడ్ అంటే మనకు బ్యాక్ పార్ట్లో వెనకల టక్స్లు వేసుకుంటాం కదా, ఆ టక్స్ల కోసం వచ్చేసి ఒక్క 1 ఇంచ్ అనేది కలిపేసుకోండి. సో మనకి ఇక్కడ వచ్చేసి ఎగ్జాక్ట్గా ఈ చెస్ట్ మార్కింగ్ ఈ నడుములు అనేది ఎగ్జాక్ట్గా అయితే సరిపోయింది. మనకు కుట్టేటప్పుడు కూడా ఈ మార్కింగ్ మీదనే కుట్టు అనేది వచ్చేస్తుంది. మీకు కుట్టిన తర్వాత కూడా బ్లౌజ్ అనేది చూపిస్తాను. తర్వాత ఒకవేళ కస్టమర్ కూడా అడిగిన కస్టమర్ కూడా ఓకే వీడియోకు ఓకే అంటే కూడా నేను ఆమె వేసుకున్న తర్వాత కూడా మీకు వీడియో అయితే చూపిస్తాను. ఓకేనా? ఆమె వేసుకున్న తర్వాత కస్టమర్ని అడిగి చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ ఎంత ఉంది లూజు, నడుము లూజు ఎంత వచ్చింది మనకి, అది మొత్తం ఇక్కడ దాకా పెట్టేసుకొని దీన్ని ఇట్లా సగం చేసుకోవాలి. ఇట్లా టేప్ను ఇట్లా సగం చేసుకొని ఇక్కడ దాకా వచ్చింది. ఇది మనకు ఇక్కడ డాట్స్ అనేవి వేసుకుంటాం అనమాట. ఈ డాట్స్ వచ్చేసి దీనికంటే కొంచెం కిందికి అయితే ఉండాలి. ఈ విధంగా ఒక అర్ధ ఇంచెస్ వెడల్పు ఉండేలాగా చూసేసుకొని ఇక్కడ నెక్ అనేది మనకు 4 ఇంచులు వచ్చింది. సో మనకు దీనికి నెక్ కొంచెం తక్కువ ఉండేలాగా చూసేసుకొని ఇట్లా డాట్స్ అనేవి వేసేసుకోవాలి. ఇప్పుడు మనకు ఇక్కడ సైడ్లకు ముడతలు వస్తూ ఉంటాయి, చాలా మంది బ్లౌజులకు చూస్తూనే ఉంటారు. అలాగే వేసుకున్న తర్వాత కూడా ఇక్కడ ఖర్చు అనేది కిందికి ఏలబడి ఉంటుంది. అలా ఏలబడకుండా ఉండాలి అంటే ఇక్కడ డాట్స్ వేసుకున్న కాడ నుంచి ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా పైకి అనేది మార్క్ చేసుకొని కటింగ్ అనేది చేసేసేయండి. అంతే అండి, మనకు ముడతలు కూడా ఏమి రావు. సో షోల్డర్ ఇక్కడ సంఖ దగ్గర ముడతలు రాకుండా ఉండాలంటే ఇక్కడ 5.5 తీసుకోవాలి. సంఖ బాగా లూజ్ లేకుండా టైట్ లేకుండా బాగా ఫ్రీగా ఉండాలి అంటే ఈ ఫార్ములాను యూజ్ చేయండి. అంటే 38 డివైడెడ్ బై 6 వేసుకుంటే మనకు 6.3 అయితే వచ్చింది. ఆ ఫార్ములాను యూజ్ చేసుకుంటే మనకు ఎగ్జాక్ట్గా సంఖ కూడా మ్యాచ్ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మ్యాచ్ అయింది కదా. ఇప్పుడు ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నాం దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి ఈ బ్లౌజ్కు కొంచెం డిజైన్ అయితే వేస్తున్నాను. ఈ బ్లౌజ్ డిజైన్ కూడా నేను మీకు చూపిస్తాను అనమాట. ఒక దారంతో పూస ఎక్కించి డిజైన్ అయితే కుడుతున్నాను. ఆ డిజైన్ కూడా మీకు చూపిస్తాను.
ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారం అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ మనం మార్క్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసుకోండి. ఇక్కడ కింద నేను పావు చేసి పైకి మార్క్ చేసుకున్న దాని ప్రకారం కటింగ్ చేయమని చెప్పాను కదా, దాని ప్రకారంగా అయితే ఇక్కడ కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ డాట్ ఇక్కడ వచ్చేసి మనం డాట్ వేసుకుంటాం కాబట్టి అక్కడ వచ్చేసి ఒక టక్స్ అనేది పెట్టేసుకోండి. అలాగే మనకి ఇక్కడ ఎగ్జాక్ట్గా కుట్టు పట్టాలనేసి ఇక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. ఇది మీ చాయిస్ అనమాట. కుట్టేటప్పుడు మళ్ళీ కొలచాల్సిన అవసరం లేకుండా ఈ డాట్ అనేది వేస్తున్నాను నేను. లేదు మీరు కుట్టిన తర్వాత అటు ఇటు కొంచెం తేడాలు వస్తాయి అంటే కనుక ఈ డాట్ వేసుకోకుండానే మళ్ళీ కుట్టేటప్పుడు సైడ్ జాయింటింగ్ చేసేటప్పుడు మళ్ళీ కొలుచుకొని కుట్టేసుకోవచ్చు అది బ్లౌజ్ ఉంటే. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇక్కడ మనము బ్లౌజ్ పీస్లో కింద బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నప్పుడు హ్యాండ్స్ అనేవి ఇక్కడ పైన అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ చిన్న చేతులు అనుకోండి, ఇక్కడ కూడా కట్ చేసుకోవచ్చు. అప్పుడు మనకు సంక పీసులు ఏం పడవన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇది వచ్చేసి కొంచెం చేతులు పెద్దగానే ఉన్నాయి. అందులో వచ్చేసి 38 సైజ్ బ్లౌజ్ కదా, ఇది బ్లౌజ్ పీస్ కూడా చాలా చిన్నది అయితే ఇచ్చారు. 75 సెంటీమీటర్స్ మాత్రమే ఉందన్నమాట ఇది. సో అందుకోసం వచ్చేసి ఇక్కడ నేను ఇక్కడైతే హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ ఎక్కువ తక్కువ ఉన్నాయి చూడండి, ఎక్కువ తక్కువ ఉన్నాయి కంపల్సరీగా తీసేసుకోవాలి. ఇలా తీసేకపోయాం అనుకోండి చేతులు అనేవి క్రాస్ ఉండి లేచినట్టుగా ఉంటాయి. కస్టమర్స్ అనేది ఇష్టపడరు, మనమే కానీ ఇష్టపడము, వాళ్ళు కూడా ఇష్టపడరు. సో చూడండి, ఇది వచ్చేసి మనకు సింగిల్ బ్లౌజ్ కాబట్టి హెమ్మింగ్ చేస్తున్నాను నేను. హెమ్మింగ్ కోసం కంపల్సరీగా ఒక 1 ఇంచ్ అనేది ఇక్కడ మార్క్ చేసేయండి. అలాగే ఇక్కడ అనమాట, ఇక్కడ ఈ చివరను కూడా ఒక 1 ఇంచ్ దగ్గర మార్కింగ్ అని చేసుకోండి. ఇక్కడ మనం హెమ్మింగ్ చేసి కుట్టేస్తాం. హ్యాండ్ పొడవు వచ్చేసి 5.5, 5.5, దానికి ఒక అర్ధ ఇంచ్ అనేది కలిపేసేయండి. ఇక్కడ నుంచి ఒక స్ట్రైట్గా ఒక టింబా వరకు ఇట్లా స్ట్రైట్గా అయితే చక్కగా మార్క్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు మనకు సంక డౌన్ ఎలా తెలియాలి అంటే మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేసినాం కదా, ఈ బ్యాక్ పార్ట్ కాడ నుంచి పైన అర్ధ ఇంచు కుట్ల కోసం తీసేసేయండి. అక్కడ నుంచి ఇలా ఎంతైతే కుడతామో అంతేవేని ఈ విధంగా టేప్తో పెట్టి కొలిచి చూడండి. నాకు వచ్చేసి ఇక్కడ నుంచి క్లాత్ చివరి కాడ నుంచి ఇట్లా కొలిచి చూసుకోవాలి. నాకు 9కి అయితే ఒక గీత తక్కువ అయితే వచ్చిందండి సంక వచ్చేసి. సో ఆ 9కి ఒక గీత తక్కువ వచ్చింది కదా, అది ఎక్కడ మార్క్ చేసుకోవాలంటే ఇక్కడ చూడండి, ఇది హెమ్మింగ్ చేయటం కోసం వదిలేసుకున్నాం కదా, అక్కడ నుంచి మనం మొత్తం ఇక్కడ టోటల్గా ఎంత వచ్చింది హ్యాండ్ పొడవు 7.2 గీతలు అయితే వచ్చింది. దాంట్లో నుంచి 3 ఇంచులు అనేది తీసేసేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ తగ్గించేసాను, 3 ఇంచులు అనేది తీసేసి అదే 7.2 అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇట్లా మార్క్ చేసుకొని ఇప్పుడు మనకి ఎంత వచ్చింది, 9కి ఒక గీత తక్కువ అయితే వచ్చింది కదా, ఇదైతే మనకు సంక పీసులు అయితే పడతాయండి. సో చూడండి, ఇక్కడ మార్క్ చేసుకున్నాం అనమాట. ఈ చివరి కా నుంచి మనకు ఇక్కడ చూడండి, ఈ చివరి కా నుంచి ఈ విధంగా ఇట్లా మార్క్ చేసుకుంటే మనకు ఎగ్జాక్ట్గా అయితే సంక ఇక్కడనే కుట్టు పడతా అనేసి అయితే అర్థం అనమాట. సో ఇప్పుడు చూడండి, ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిసేలాగా ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారం కటింగ్ అయితే చేసేసేయండి.
ఇప్పుడు చూడండి, ఇక్కడ ఓపెన్ కటింగ్ చేయకముందుకి ఇట్లా ఓపెన్ చేయకముందుకి ఇట్లా ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. అలాగే మనకి ఎగ్జాక్ట్గా ఇక్కడ కుట్టు పట్టాలనేసి అయితే ఒక టక్స్ అనేది ఇచ్చేసేయండి. అలాగే ఇక్కడ మనం ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటాం కాబట్టి ఇక్కడ ఇక్కడ ఎక్కువ తక్కువలు ఉన్నాయి, అందుకు ఇవి తీసేస్తున్నాను. ఇక్కడ ఎగ్జాక్ట్గా ఇక్కడ దాకా మర్చి కుట్టాలనేసి ఒక టక్స్ అనేది ఇస్తున్నాను. ఇప్పుడు ఓపెన్ చేసేసుకుందాం. ఇట్లా ఓపెన్ చేసిన తర్వాతనే సంకలోత్ అనేది తీయాలి. సంకలోత్ అనేది తీయాలి. ఇక్కడ చూడండి, సంకలోత్ అనేది మనము ఇక్కడ ఒకటి బావ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనము ఇట్లా టేప్ అనేది ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి 7.5 దగ్గర అంటే మనకు దాదాపుగా అంటే మనకి ఇక్కడ చూడండి ఒక టింబా అయితే నేను తీసేసాను అనమాట. నాకు అప్పుడు ఎంత వచ్చిందంటే 7.5 అయితే వచ్చింది ఈ టక్స్ కాడ నుంచి ఈ టక్స్ వరకు. అంటే దీన్ని ఇట్లా సగం చేసుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ చేసిన దాని దగ్గర 3/4 ఇంచు మేన ఇట్లా సంకలోతనే తీసేసుకోవాలి. ఈ మార్క్ చేసిన ఈ సెంటర్లో మాత్రమే 3/4 ఇంచు అనేది ఉండాలి. ఇలా పైకి ఇట్లా ఈ నుంచి వచ్చేటప్పటికి డౌన్ అయిపోవాలి. అలాగే ఇక్కడ నుంచి ఇట్లా కిందకి వచ్చేసరికి డౌన్ అయిపోవాలి. ఈ విధంగా ఇట్లా షేప్ అనేది తీసేసుకోవాలి. సో ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్స్ అయితే కటింగ్ అనేది చేసేసేయండి. సో టక్ మన సంఖలో తీసిన సైడ్ ఒక టక్స్ ఇచ్చుకోవటం వల్ల మనకు కుట్టేటప్పుడు ఎగ్జాక్ట్గా ఫ్రంట్ పార్ట్లోనే పడేలాగా చూసేసుకుంటాం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందాం. ఎన్ని వీడియోస్లలో చూసినా నాకు బ్లౌజ్ కటింగ్ అనేది అంటే భుజాలు జారుతున్నాయి సిస్టర్ అనేసి అయితే అడుగుతున్నారు. సో మనకు ఫ్రంట్ పార్ట్లో ఉంటుందండి మెయిన్గా కూడా. ఫ్రంట్ పార్ట్లో ఉండటం వల్ల మనకు కొన్ని కొన్ని టిప్స్ అనేవి ఉంటాయి. ఫ్రంట్ పార్ట్లో నేను టిప్స్ అనేవి చెప్పిన తర్వాత మీకు చూపిస్తాను ఎక్కడెక్కడ మనం పొరపాట్లు చేస్తున్నాం అనేది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు క్లాత్ అనేది ఇక్కడ నేను ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసిన సైడ్ ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. అది కూడా క్లాత్ అనేది సరిపోతుందో లేదో చూసుకొని మరి పెట్టేసుకోవాలి. మనకు బ్లౌజ్ పొడవు వచ్చేసి బ్యాక్ పార్ట్ పొడవు 14.5 ఉంది కదా, కానీ మనకి ఇక్కడ సరిపోదండి ఫ్రంట్ పార్ట్. అందుకోసం వచ్చేసి నేను ఇక్కడ ఇట్లయితే పెట్టేసుకుంటున్నాను. ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి మనం ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. సో చూడండి, ఇట్లయితే పెట్టేసుకున్నాను అనమాట నేను. మనకు బ్యాగ్ మనకు ఆల్తి బ్లౌజ్ లేదు నాకు, కానీ నేను చెస్ట్ ఏ విధంగా మార్క్ చేస్తానంటే ఒక చిన్న ట్రిప్ అనేది చెప్తాను చూడండి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఇట్లా క్రాస్ అయితే పెట్టేసుకున్నాను. ఇట్లా బ్లౌజ్ పీస్ అనేది విధంగా ఇట్లా క్రాస్ అనేది పెట్టేసుకొని ఇక్కడ చూడండి ఇట్లా మొత్తం బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేసేసేయండి ఫస్ట్.
ఈ విధంగా బ్యాక్ పార్ట్ మొత్తము మార్క్ అయితే చేసేసాను. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ తీసేయక ముందుకే ఇక్కడ కింద నుంచి అంటే మొత్తం 4 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసేసేయండి. అలాగే ఇక్కడ కింద సైడ్ అయితే ఖచ్చితంగా 2.5 అనేది ఎవరి బ్లౌజులకైనా కానీ 2.5 అనేది తీసేసేయండి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసినా మనకి ఇంకా దీంతో సంబంధం లేదు. ఇప్పుడు చూడండి, మనకు బ్యాక్ పార్ట్ పొడవు ఏ విధంగా తెలుసుకోవాలి అంటే మనకు బ్యాక్ పార్ట్ పొడవు ఒరిజినల్ 14.5 వచ్చింది కదా, దాంట్లో నుంచి ఒక 1 ఇంచ్ అనేది తీసేస్తే మనకు కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వచ్చేస్తుంది. అప్పుడు నాకు 13.5 అయితే వస్తుంది అనమాట. ఇదైతే ఫ్రంట్ పార్ట్లో మాత్రం ఖర్చులతో కలిపి వచ్చేస్తుంది. ఇక్కడ పైన అర్ధ ఇంచెస్ వస్తుంది, అలాగే కింద అర్ధ ఇంచెస్ అనేది కుట్లో మామూలుగా పోతుంది అనమాట. మొత్తం వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ ఒరిజినల్ అయితే 14.5 వచ్చినప్పుడు ఫ్రంట్ పార్ట్ ఖర్చులతో కలిపి 13.5 తీసేసుకుంటాం అనమాట. ఓకేనా, అర్థమైందని అనుకుంటాను. ఒకవేళ మీకు కూడా ఇట్లా బ్లౌజెస్ ఏమైనా వచ్చినాయంటే ఆల్తి బ్లౌజ్ లేకుండా కుట్టమని చెప్పినప్పుడు, లేదంటే ఆల్తి బ్లౌజ్ బాగలేదు మాకు ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం కిందికి దించండి అన్నప్పుడు మరీ ఎక్కువ కిందికి దించకుండా మనకు బ్యాక్ పార్ట్ని యూజ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది ఉంటుంది. లేదు ఇంకా ఎక్కువ ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఇంకా ఎక్కువ పొడవు ఉందనుకోండి, మనం అప్పుడు వచ్చేసి ఇంకా 14.5 కంటే 15.5 కంటే ఇంకా పెద్దగా ఉన్నాయి అనుకోండి బ్లౌజులు, అప్పుడు మాత్రం మళ్ళీ చెస్ట్ అనేది పెంచాలనేది ఏం లేదు. వాళ్ళకు కూడా 13.5 పెట్టండి, అప్పుడే వాళ్ళకి చెస్ట్ అనేది బాగా ఖర్చుకపోతుంది, అంటే బాగా ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. లేదంటే ముసలిళ్ళకి సాగిపోయినట్టుగా కిందికనే వచ్చేస్తుంది చెస్ట్ మొత్తం, అస్సలు కస్టమర్ అనేది ఇష్టపడరు. ఓకేనా, బ్లౌజ్ వెనకల పోడు ఎంతన్నా ఉండనివ్వండి, 13.5 అయితే పెట్టేసేయండి. ఇంకా 13.5 కంటే చిన్న సైజు ఉంటాయి బ్లౌజులు, వాళ్ళకి 12, 12, 11.5 కూడా వచ్చే సైజు బ్లౌజులు కూడా ఉన్నాయి. సో ఓకేనా, వాళ్ళ బ్లౌజ్ ప్రకారం అయితే ఒకసారి చూడండి. లేదంటే వాళ్ళ బ్లౌజ్ లేనప్పుడు వాళ్ళ చెస్ట్ చూడండి. ఫస్ట్ మనిషి వస్తారు కదా, మనిషి వచ్చినప్పుడు వాళ్ళ చెస్ట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా చూసుకొని ఇదనేది పెంచుకోవాల్సి తగ్గించుకోవాల్సి అనేది ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్, అలాగే ఈ చెస్ట్ మార్కింగ్, అలాగే ఇక్కడ సైడ్ క్రాస్ పట్టి రెండు తీసేసాను కదా ఆ మార్కింగ్, ఇలా మార్క్ చేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది వచ్చేసింది. ఇప్పుడు సంకలోత అనేది తీద్దాం. ఇక్కడ సంకలో తీసుకోవడం కోసం ఇక్కడ బాక్స్ షేప్ అనేది కొట్టేసుకొని ఇట్లా ఈ బాక్స్ అనేది కొట్టుకోవటం వల్ల ఈ బాక్స్ లోపల మాత్రమే మనం సంకలోత అనేది తీస్తాం. అప్పుడు మనకు ముడతలు అనేవి రావన్నమాట. అది అలాగే అని మళ్ళీ మనకి ఎక్కువ తక్కువలు అనేది తీసేయడానికి అయితే ఉండదు. ఈ బాక్స్ లోపల మాత్రమే సంకలోత అనేది తీసేస్తే ఎక్కడ మనకు టైట్ రాదు, ఎక్కడ లూజ్ అనేది రాదనమాట. ఇప్పుడు వచ్చేసి నెక్ చాలా మంది నాకు భుజం ఎంత బాగా కటింగ్ చేస్తున్నా భుజాలు అనేది జారుతున్నాయి సిస్టర్ అనేసి అయితే అంటున్నారు. సో వాళ్ళకైతే ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి. ఇప్పుడు వచ్చేసి మామూలుగా అయితే కనుక బ్లౌజులకి ఎవరైనా సరే బ్యాక్ పార్ట్లో పైన 2 ఇంచులు తీసుకుంటే కింద 2.5 తీసుకుంటాం. ఓకేనా. అట్లాగే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనకు నెక్ అనేది 7 కంటే 7 కంటే ఎక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు పైన బ్యాక్ పార్ట్లో పైన 2 ఇంచులు వచ్చినప్పుడు కింద కూడా 2 ఇంచులే తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్లో. ఓకేనా. అప్పుడే మనకు భుజాలు అనేవి జారవు. అలాగని కింద మనం పైన 2 ఇంచులు తీసుకున్నాము, ఈడ కింద 2.5 తీసుకున్నాం కదా, అలాగే ఈడ కూడా కింద 2.5 తీసేసుకుందామని తీసేసుకున్నాం కూడా భుజాలు అనేవి జారుతాయి. అదొక టిప్ అనేది ఫాలో అవ్వండి, అది మెయిన్ టిప్ అనమాట. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను వీళ్ళది వచ్చేసి నెక్ వచ్చేసి నాది ఇది 6.5 అనమాట. ముందర భాగం వచ్చేసి 6.5 నెక్. అందుకోసం వచ్చేసి నేను షోల్డర్ అయితే 2.5 తీసేసుకుంటున్నా. ఆల్రెడీ 2.5 అయితే వీళ్ళకి సరిపోతుందండి. సో ఇప్పుడు వచ్చేసి నెక్ పొడవు వచ్చేసి 2.5 మార్కింగ్ అయితే చేసుకున్నాము. ఇక్కడైతే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి రౌండ్ షేప్ అనేది తీసేసుకోండి ఈ విధంగా.
అంతే అండి, మనకు ఫ్రంట్ పార్ట్లో అయితే మార్కింగ్ అయితే అయిపోయింది. ఇంకొక చిన్న టిప్ అని చెప్తానండి. నెక్ లూజ్ లేకుండా బాగా కసుకొని ఉండాలి అంటే ఒక చిన్న టిప్ అని చెప్తాను. ఆ టిప్ అనేది ఫాలో అవ్వండి. అలాగే ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి, మనకు సైడ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపి జాయింటింగ్ చేసేటప్పుడు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది తక్కువ వస్తుంటుంది. అలా తక్కువ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ సైడ్లకు ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా పైకి మార్కింగ్ అనేది చేసుకోండి. అలా పైకి మార్క్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ తక్కువలు అనేవి రావన్నమాట. ఒకవేళ ఎక్కువైనా పర్వాలేదు, మనకి ఇక్కడ నాలుగో డాట్ అనేది వేసేసుకోవచ్చు, తక్కువ కాకుండా ఉంటే చాలు అనమాట. ఓకేనా? ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ చేసిన తర్వాత ఒక చిన్న టిప్ అనేది ఉంటుంది. మనకు నెక్ లూజ్ లేకుండా బాగా కసుకపోవాలి అంటే ఒక చిన్న టిప్ అనేది చెప్తాను. ఆ టిప్ కంపల్సరీగా ఫాలో అవ్వండి. క్రాస్ కట్ బ్లౌజులకు మాత్రమే అనమాట ఆ టిప్పు. మామూలుగా నార్మల్ కట్ బ్లౌజులు ఉంటాయి కదా, వాటికైతే ఆ టిప్ అనేది ఫాలో అవ్వకూడదు. సో ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేస్తున్నాను. సో మనం మార్క్ చేసిన దాని మీదనే కటింగ్ అనేది రానియండి. సో ఈ విధంగా కటింగ్ అనేది చేసిన తర్వాత ఇదే అనమాట ఒక చిన్న టిప్ అని చెప్పాను కదా. సో ఇట్లా నెక్ కట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా క్రాస్ అయితే కట్ చేయండి. ఇట్లా క్రాస్గా కట్ చేయటం వల్ల నెక్ అనేది లూజుగా రాదనమాట, బాగా కసుకపోతుంది ముందర భాగానికి, అలాగే భుజాలు కూడా జారవు. సో ఓకేనా, ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. ఇంకొక టిప్ అనేది ఉంటుంది. బ్లౌజ్ కుట్టేటప్పుడు మనకు భుజాలు జారకుండా ఉండాలంటే నెక్ సైడ్ ఒక అర్ధ ఇంచు ఉండేలాగా, ఇక్కడ చేతులు జాయింటింగ్ చేసేటప్పుడు పావు ఇంచు ఉండేలాగా, ఈ విధంగా ఇట్లా క్రాస్ అనేది కుట్టు అనేది వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపి భుజాలకు జాయింటింగ్ చేసేటప్పుడు ఆ విధంగా వేసుకోవడం వల్ల కూడా మన భుజాలు అనేవి జారవు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నేను మంచి మంచి టిప్స్ అనేది మీతో షేర్ చేస్తూ ఉన్నాను. అలాగే వచ్చేసి ఇక్కడ షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోలేదు, షేప్ బెల్ట్ అనేది కూడా మీకు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఒక మనకు షేప్ బెల్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ నడుము లూజ్ ఉంటుంది కదా, అంటే మనం ఇది ఇక్కడ దాకా ఉందన్నమాట. ఇక్కడ దాకా అయితే పెట్టేసుకోండి, ఇక్కడ దాకా అయితే ఉంది. ఇక్కడ చూడండి, ఒకసారి పట్టి కాజా పట్టి సైడ్ వచ్చేసరికి 4 ఇంచులు అనేది పొడవు ఉండేలాగా చూసేసుకోండి. వీడు వచ్చేసి 4 ఇంచులు పొడవు ఉండాలి. అలాగే ఇక్కడ నుంచి మనము ఇక్కడ సెంటర్లో డాట్స్ వేసుకుంటాం కదా, అక్కడ వచ్చేసి 3.5 అనమాట. 3.5 దగ్గర డాట్స్ అనేవి వేస్తాం. అక్కడ వచ్చేసరికి మనకు 2.5 ఇంచులు అయితే ఉండాలన్నమాట. అలాగే ఈ చివరన వచ్చేసరికి 3 ఇంచులు. ఈ షేప్ బెల్ట్ అనేది ఎవరికైనా కరెక్ట్ సరిపోతుందండి. ఈ విధంగానే మనము కటింగ్ అనేది చేసేసుకోవాలి షేప్ బెల్ట్ అనేది. సో ఈ విధంగా కటింగ్ చేసి ఇప్పుడు చూడండి, ఈ 4 ఇంచుల మార్కింగు, ఈ 2.5 ఇంచుల మార్కింగు, అలాగే ఈ 3 ఇంచుల మార్కింగ్ కలిపేసుకుంటే మనకు షేప్ బెల్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఓకేనా? దీని ప్రకారంగా మనం మార్క్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసేయండి. ఈ విధంగా షేప్ బెల్ట్ అనేది చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఈ విధంగానే మనం కటింగ్ ఇది వచ్చి షేప్ బెల్ట్కి వచ్చేసి మళ్ళీ 2 క్లాత్లు అనేది తీసుకోవాలి. మన క్లాత్ అనేది తక్కువ ఉంది, అందులో నేను డిజైన్ అయితే పెడుతున్నాను చెప్పాను కదా నెక్కు. సో క్లాత్ అయితే తక్కువ ఉంది కాబట్టి క్రాస్ పట్టీలకు వేరే క్లాత్ అయితే జాయింటింగ్ అయితే చేస్తాను అనమాట. కొంచెం కలర్ అయినా పర్వాలేదు, లోపలికి పోతుంది కాబట్టి కనిపించదు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి 2 బై జాయింట్లకు డిజైన్స్ అయితే నేను కుడతానండి. అవి సింపుల్గా దారంతో ఏ విధంగా కుట్టుకోవాలనేది నేను చూపిస్తూ ఉంటాను. సో ఈ బ్లౌజ్ డిజైన్ కూడా మీకు చూపిస్తాను, ఒకసారి అయితే చూసేసేయండి. ఈ బ్లౌజ్కు నెక్ దగ్గర పూసలు పెట్టేసి దారంతో మన చేతనే కుట్టుకోవాలి. సో ఆ వీడియో కూడా ఒకసారి చూసేసేయండి. Thank you for watching.